PERIODS వచ్చే ముందు ఎవరైనా ఎగ్జైటెడ్గా ఫీల్ అవుతారా? నేను అవుతా, నేను EXCITE అవుతా. ఇదేంటి వింత, మేము ఎక్కడా చూడలేదు అనుకుంటున్నారా? చెప్తాను ఆగండి. ఆ టైంలో మనందరికీ క్రేవింగ్స్ ఉండడం కామన్ కదా. నాకు స్పెషలీ స్పైసీ ఫుడ్ తినాలని అనిపిస్తుంది. అండ్ ఈ మధ్యన స్పెషల్గా స్పైసీ రామన్ తినాలనిపిస్తుంది. ఇప్పుడు ఆ క్రేవింగ్స్ని సాటిస్ఫై చేయడానికి ఫ్యాక్టరీ అట్ ఫ్రాంక్లిన్కి వచ్చాము. రామన్కి దీనికి సంబంధం ఏంటి అనుకుంటున్నారా? నార్మల్గా అయితే ఎవ్రీ మంత్ ఇంట్లో చేసుకొని తింటాను. ఈసారి అయితే ఈ రామన్ ప్లేస్ ట్రై చేయమని ఫ్రెండ్స్ చెప్తే వచ్చాము. మేము హాట్ చికెన్ రామన్ తీసుకున్నాము. ఫుడ్ రెడీ అయ్యే లోపల అక్కడ ఊరికే స్టోర్స్ ఉంటే అలా తిరుగుతున్నాము. మరి వాడు ముందే కూర్చుంటే బాగోదు కదా అని ఇంకా తట్టుకోలేక వచ్చి ఎగ్జాక్ట్గా స్టోర్ ముందు కూర్చున్నాము. ఎప్పుడెప్పుడు అవుతుంది మెసేజ్, ఎప్పుడెప్పుడు వస్తుంది ఆర్డర్ రెడీ అని. ఫైనలీ ఆర్డర్ అయితే వచ్చేసింది. మేమిద్దరం సేమ్ రామన్ తీసుకున్నాము. యాక్చువల్లీ కిమ్చి ఫ్రైడ్ రైస్ చెప్తే అది అయిపోయిందని చెప్పారు. చూడడానికైతే it looks very yummy except the eggs. మా ఇద్దరికి రన్నీ ఎగ్ నచ్చదు. అరోమా అయితే చాలా బాగుంది. ఇప్పుడు it's time for the taste test. నాకు ఈ వాయిస్ ఓవర్ ఇస్తుంటే కూడా నోట్లో నీళ్లు ఊరిపోతున్నాయి. ఈ సూప్కి it has so much of flavour, ginger, spice అన్ని ఎగ్జాక్ట్ రైట్ అమౌంట్లో ఉన్నాయి. యా, I know నేను చాప్ స్టిక్స్తో తినట్లేదు because నేను అంత సాహసం చెయ్యాలి అని అనుకోలేదు. నేను ఇప్పటిదాకా బయట ఎప్పుడు రామెన్ ట్రై చేయలేదు. This is my very first time. So కొంచెం రామెన్ తీసుకొని అలా సూప్ సిప్ చేస్తూ ఫ్రైడ్ చికెన్ నోట్లో అలా ఒక బైట్ తీసుకుంటే it was amazing. Ramen bowl మొత్తానికి చికెన్ చాలా ఫ్లేవర్ తీసుకొచ్చింది. అలా నిమిషాల్లో బౌల్ అంతా ఎంటీ అయిపోయింది. మీరందరూ ఒప్పుకుంటారా, ఒక సూపీ రామెన్ ఫిక్స్ చేయలేదంటూ ఏదీ లేదు అని చెప్పి? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.